అందరికీ నమస్కారం. గంగా వీరలక్ష్మి గారు నోముకున్న సంక్రాంతి నోములు. ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చింది కదా, చక్కగా ఈ విధంగా పీట వేసి పీట పైన దేవతామూర్తుల అచ్చులు పెట్టారు. ఇంకా త్రినేత్రం వత్తి, అర్ధనారీశ్వర వత్తులు, పసుపు కుంకుమలు ఈ విధంగా పెట్టారు. పూలతో అలంకరించారు. ఇంటి ముందు ఈ విధంగా జాజుతో అలికి ముగ్గు వేసి తంపి పేర్చి పాలు పొంగించారు. ఈ పాలు పొంగించే దగ్గర అద్దం పెట్టి బొమ్మను పెడతారు. బొమ్మకు చీర కట్టి నగలు వేస్తారు. ఇలా పాలు పొంగిన తర్వాత ఈ బొమ్మని తీసుకెళ్ళి ఈ నోముల దగ్గర పెడతారట. ఈ బొమ్మ ముందు ఐదు కుండలు ఇంకా ఐదు ఉండలు పెట్టి ముందుగా బొమ్మకు నోమించిన తర్వాతనే ఇంట్లో వాళ్ళు నోముకుంటారట. ఇలా బొమ్మను పెట్టడం, బొమ్మ ముందు కుండలు ఉండలు పెట్టడం, బొమ్మకు నోమించడం అనే ఆనవాయితీ ఎంతమంది ఇళ్లల్లో ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వచ్చేసి నువ్వుల గౌరమ్మ, పసుపు కుంకుమ, నువ్వులుండలు, పప్పుండలు, ఇంకా కుండలు, ఐదో పట్టు అంటారు కదా అది, ఇవన్నీ కూడా పెట్టారు. నువ్వుల గౌరమ్మకు పరికిని వేసి పుస్తే, మెట్టెలు, నల్లపూసలు, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా పెట్టారు. ఇక వీరలక్ష్మి గారు నోముకున్న నోములు వచ్చేసి నూట ఎనిమిది ఎలక్కాయలు విభూతి ఉండల నోము, మంగళగౌరి నోము, చాటల వాయనం నోము, ద్వాదశ జ్యోతిర్లింగాల నోము, ఇంకా బతుకమ్మ కోలల నోము, దాంపత్య నోము, అష్టాచమ్మ నోము, ఇంకా పానకం వడపప్పు. ఎందుకంటే రాముల వారి ప్రతిష్ట జరుగుతుంది ఇదే నెలలో కాబట్టి పానకం వడపప్పు కూడా పెట్టి నోముకున్నారు. ఇంకా రుద్రాక్ష చెట్టు అని ఇవి కూడా పదమూడు పెట్టి నోముకున్నారు. ఈ రుద్రాక్ష చెట్టుకి శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి అచ్చులు వేశారు. అంటే శివ కుటుంబం మొత్తం వచ్చే విధంగా అచ్చులు వేసి పదమూడు పెట్టి నోముకున్నారట. ఇంకొకటి దాంపత్య నోము అని కూడా పెట్టి నోముకున్నారు. ఇలా చాలా రకాల నోములే పెట్టుకున్నారు. ఇందులో ఈ నోము ఒకటి నాకు కొత్తగా అనిపించింది, పొలాల అమావాస్య నోము అని చెప్పేసి. ఈ పొలాల అమావాస్య నోముకు వచ్చేసి ఈ విధంగా పదమూడు జల్లెడ్లు తీసుకోవాలట. అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి పెట్టాలి. కిక్కిసానికి అని పసుపు కుంకుమ ఒక గిన్నె అని పెడతారట. ఇంకా పుట్నాల పప్పు, బెల్లం, ఇంకా పోగుదారం, రెండు ఉల్లిగడ్డలు, జాకెట్ బట్ట, శాఖకు ఒక చెంబు అని ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసి పెట్టి ఇలాంటివి మొత్తం పదమూడు సెట్లు పెట్టుకొని నోముకోవాలట. ఇది పొలాల అమావాస్య నోము అని అంటారట. ఇలా వీరలక్ష్మి గారు చాలా రకాల నోములే నోముకున్నారు. ఇవన్నీ కూడా నీట్గా అందంగా అరేంజ్ చేశారు. ఈ విధంగా నోములన్నీ పెట్టి గౌరమ్మను పెట్టుకున్నారు. కొంగు కప్పి ఈ విధంగా అన్ని నోములపైన కొంగు కప్పుతూ నోముకున్నారు. గంగా వీరలక్ష్మి గారు ఒక సంక్రాంతి నోములే కాదండి, ఏ పని చేసినా ఏ పూజ చేసినా చాలా ఘనంగా చాలా పెద్దగా చేస్తారు. పోయిన సంవత్సరం అఖండ సౌభాగ్యవతి నోము కూడా నోముకున్నారు. రథసప్తమి రోజు ఈ నోము నోముకొని నూట ఎనిమిది మంది మహిళలకు ఇచ్చారు. అంతేకాకుండా ఇరవై వేల పార్థివ లింగాలు కూడా చేశారు. కోటి గౌరమ్మల సంకల్పంలో కూడా చాలా గౌరమ్మలను చేశారు. అంతేకాకుండా అధిక మాస వాయనాల్లో కూడా చాలా రకాలు పెట్టారు. ముప్పై మూడు వచ్చేసి ఒక్కొక్క రకం ముప్పై మూడు చొప్పున అలాంటివి ముప్పై మూడు రకాలు పెట్టి చాలామందిని పిలిచి, బ్రాహ్మణులను పిలిచి అందరికీ ఇచ్చారు. పిల్లలకు పెద్దలకు కూడా వాయనాలు ఇచ్చారు. ఏ పని చేసినా ఏ పూజ చేసినా కూడా భారీగా పెద్ద ఎత్తున చేస్తారు. ఇక సంక్రాంతి అయిన మరుసటి రోజు వచ్చేసి కనుమ రోజు పసుబొట్టు ఇవ్వాలి కదా. ఆ రోజు అరవై మంది బ్రాహ్మణ ముత్తైదువులను పిలిచి ఈ విధంగా పసుబొట్టు ఇచ్చారట. ఇంకా ఇచ్చి పండు తాంబూలం, అంతేకాకుండా ఎలక్కాయలు ఈ విభూతి ఉండలు నోముకున్నారు కదా, అవి కూడా అందరికీ పంచారట. సంక్రాంతి రోజు కన్నా కూడా కనుమ రోజు చాలా పెద్ద పండుగలాగా అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ వచ్చి వెళ్ళడము, మనము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడము, పసుబొట్లు ఇవ్వడము, అందరం కలిసి మాట్లాడుకోవడము, ఇలా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా కనుమ రోజు పాన్పు పైన కూర్చొని నల్లపూసలు కట్టుకొని ఇంకా వచ్చిన ముత్తైదువులకు పసుబొట్లు ఇచ్చి పండు తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్నారట. అయితే గంగా వీరలక్ష్మి గారి నోములైతే ఈ విధంగా నోముకొని మరుసటి రోజు అందరికీ ఈ విధంగా పంచారు అని చెప్పారు. ఫ్రెండ్స్ చూశారు కదా సంక్రాంతి నోములు, మీరైతే ఏ విధంగా నోముకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.